అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలంలోని ముఖ్య వ్యాపార కేంద్రమైన అడ్డు రోడ్డులో చేపలు అమ్ముకునే మహిళలకు కనీస మౌలిక సదుపాయాలు లేవని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జాతీయ మత్స్యకార సంఘం తరపున నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న జాతీయ మత్స్యకార సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మోసా అప్పలరాజు మాట్లాడుతూ మా మత్స్యకారులకు చేపల వేట మాత్రమే ఆధారమని తెలిపారు. అటువంటి మత్స్య సంపద సముద్ర తీర ప్రాంతం వెంబడి వచ్చిన పరిశ్రమల వల్ల కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి పరిస్థితుల్లో కూడా మా గంగపుత్రులు సుదూర ప్రాంతాలకు వెళ్లి వేట వేసి చేపలు తీసుకువస్తున్నారని పేర్కొన్నారు. ఆ చేపలను మహిళలు అమ్మకపోతే కొన్ని వందల కుటుంబాలకు జీవనోపాధి ఉండదని చెప్పారు. ఆ చేపలను ముఖ్య కూడలి అయిన అడ్డు రోడ్డు తెచ్చి అమ్ముతున్నారని, వారి వద్ద నుండి ఆశీల రూపంలో వేల రూపాయలు తీసుకుంటున్నారు తప్ప వారికి వసతులు కల్పించడం లేదని పేర్కొన్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా మీకు చేపలు అమ్ముకునేందుకు షెడ్లు వేస్తాం, మరుగుదొడ్లు నిర్మిస్తామని చెప్పడం తప్ప ఆచరణ చేయడం లేదని అన్నారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి మా మత్స్యకార మహిళలకు చేపలు అమ్ముకునేందుకు త్వరితగతిన షెడ్లు, మరుగుదొడ్లు నిర్మించకపోతే ఉద్యమం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జాతీయ మత్స్యకార సంఘం ఏపీ రాష్ట్ర అధ్యక్షులు మోసా అప్పలరాజు, నాఫ్ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ పిక్కి గొర్లయ్య గారు, నాఫ్ అనకాపల్లి జిల్లా working president Mailapalli Jaggarao, S Rayavaram మండలం వర్కింగ్ ప్రెసిడెంట్ చోడిపల్లి గంగరాజు, బొందు సమర్పణ మరియు మత్స్యకార మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను జాతీయ మత్స్యకార సంఘం ఏపీ స్టేట్ అధ్యక్షుడు మోసా అప్పలరాజు నా పేరు. ముఖ్యంగా ఒకటే, ఇక్కడ అడ్రోడ్లో చేపలు అమ్ముకోవడానికి మహిళలకు ఎలాంటి సౌకర్యాలు లేదని ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ మహిళలు ఇక్కడ చేపలు అమ్ముతున్నారు. కానీ వీళ్ళకి ఎలాంటి వసతులు లేవు, ఎలాంటి మరుగుదొడ్లు లేవు, ఎలాంటి షెడ్లు లేవు. ఎండలోనే అమ్ముతున్నారు, ఎండలో వర్షంతోనే అమ్ముతున్నారు. ఈ విషయం మీద మా జాతీయ మత్స్యకార సంఘం తరపున మేము స్పందించడం జరిగింది. ఒకటే ముఖ్యంగా చెప్తున్నాం, ఏ ప్రభుత్వం వచ్చినా అదిగో షెడ్లు, ఇదిగో కోట్లు శాంక్షన్ చేసినని చెప్తున్నారు. ఏది ఇక్కడ మత్స్యకారుల మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారో తప్ప మీరు ఏ రోజైనా ఈ మత్స్యకార మహిళల కోసం పట్టించుకున్నారని ఈ ప్రభుత్వాలన్నింటినీ మేము అడుగుతున్నాం. ముఖ్యంగా ఒకటే, ఈ రోజు ఇదే విషయం ఇమ్మీడియట్గా సెటిలేసి మహిళలకు మరుగుదొడ్లు కట్టలేని ఎడల వెంటనే స్పందించి దీని మీద ఉద్యమానికి కూడా దిగే పరిస్థితి తీసి తెచ్చుకుంటారని ఈ ప్రభుత్వాలను మేము హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా ఒకటి, ఈ రోజు మత్స్యకార మహిళలు చేపలు అమ్ముకోవడమే కాదు, బొరుక్కెళ్ళడానికి ఎలాంటి వసతులు లేనందున అనేక రకాల నేర్చాలు, కిడ్నీ వ్యాధులు బారిన కూడా మహిళలు పడుతున్నారు. మీకు ఇది కనిపించట్లేదా అని అడుగుతున్నాము. ఇవన్నీ కాకుండా ఈవేళ ఎట్రోలు ఎట్రో వగేరా కంపెనీల వల్ల మత్స్యకారులు ఒక నష్టం అయితే ఇక్కడ అమ్ముకోవడానికి మరి కొద్ది తక్కువ చేపలు తెచ్చుకొని అమ్ముకోవడానికి కూడా వసతులు లేకపోవడంలో మరో ఇబ్బందులు పడుతున్నారు ఈ మత్స్యకారుల మహిళలు. కాబట్టి వీళ్ళందరినీ అర్థం చేసుకొని ఇమీడియట్లీగా ఏ ఏ ప్రభుత్వం అయితే ఇప్పుడు ఉందో ఆ ప్రభుత్వం ఇమీడియట్లీగా షెడ్లు నిర్మించి మరుగుదొడ్లు నిర్ ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాం. లేకపోతే ఉద్యమం తప్పదని జాతీయ మత్స్యకార సంఘం తరపుని మేము డిమాండ్ చేస్తున్నాం. మత్స్యకారి మహిళలకి వెంటనే షెడ్లు నిర్మించాలి, షెడ్లు నిర్మించాలి. మత్స్యకారి మహిళలకి వెంటనే, మత్స్యకార మహిళలకి వెంటనే, మత్స్యకార మహిళ
మత్స్యకారులకు షెడ్డు కట్టండి, మత్స్యకారులకు బా బాత్రూమ్ తయారు చేయండి, మత్స్యకారులకి అన్నీ చేపలు అమ్ముకున్న వాళ్ళకి నీళ్ళు పో నీళ్ళు వేయండి. అన్నీ ఒక రకంలో ఏదీ లేదు. ఎండలో పడి ఉంటున్నాము, వర్షంలో పడి ఉంటున్నాము. అదో రకంగా మీరు ఏదో చేసి మీ యజమాని పెట్టుకోయి మా మత్స్యకారులకి చెయ్యాలా, మహిళలకి.
మహిళలకి.
బంగారం బాగా
చెప్పమ్మా మహిళ.
రోజుకి యాభై రూపాయలు, తర్వాత మళ్ళీ పది రూపాయలు, రోజుకి అరవై డెబ్బై రూపాయలు మా దగ్గర వసూలు చేస్తున్నారు. ఎప్పటి నుండో షెడ్లు కడతాం, బాత్రూమ్లు కడతాం, ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అంటున్నారు. ఇప్పుడు ఏమి కూడా మాకు కట్టలేదు. ఎండలలో చేపలు పెట్టుకుని ఉంటున్నాం, మాకు నీరసాలు వచ్చేస్తున్నాం, ఆసుపత్రికి వెళ్తున్నాం, బోల్డెన్ డబ్బులు వేస్తున్నాం. కానీ మా దగ్గర మాత్రం డబ్బులు దీనికి దానికి వసూలు చేసేస్తున్నారు. కానీ ఇప్పటికి మాకే కట్టి ఒక షెడ్ కూడా మాకు కట్టివ్వలేదు. మాకు నీడ కూడా లేదు, ఏమీ లేదు, షెడ్లు లేవు, బాత్రూమ్ లేవు, ఏమీ లేవు. ఇదిగో అంటున్నారు అదిగో అంటున్నారు, కట్టట్లేదు. ఇప్పుడే కడతారా అప్పుడే కడతారా ఎదురు చూస్తున్నాం, కానీ కట్టట్లేదు. మరి ఎప్పుడు కడతారండి మాకు చెప్పండి.
కాబట్టి మత్స్యకారులు మత్స్యకారులాగా ఉంటున్నాం తప్ప ఆ చేపలు అమ్ముకొని అక్కడ కొనుక్కొచ్చుకొని ఇక్కడ కొనుక్కొచ్చి అమ్ముకుంటే మాకు మరుభూమి లేదు, కనీసం మాకు రోడ్డు లేదు, మా ఉండటానికి ఉండటానికి నీడ లేదు, ఓ చెడ్డ లేదు, ఏది లేకుండా ఇలాగ నిరుపేదనంగా రోడ్డు పడి ఉన్నాం. ఆ రోడ్డు పడి ఉన్న ఆ పౌరుతో వచ్చిన ఈ పౌరుతో ఏ పౌరుతో గెలిచినా మీకు ఇలాగే ఉన్నామన్నాను కానీ ఏ పౌరుతో వచ్చి కదా మాకు బాత్రూమ్ ఏవి కట్టి మారం చెడ్లు కట్టి మారం మాకు నిరూపించలేదు. అందువల్ల నీరసం అయిపోయినాను, జబ్బులు అయిపోయిన, జ్వరాలు వచ్చినాయి, ఏమొచ్చినా ఇక్కడ పడే ఉంటున్నాం. కాబట్టి మాకు ఇన్ని ఏ పౌరుతో వచ్చినా మాకు చెడ్లు కావాలా, బాత్రూమ్ కావాలా, మాకు ఆరోగ్యంగా శుభ్రంగా ఉండినట్టు చూడాలనేసి మీ పౌరుతోనే కోరుతున్నాం సార్. మరి ఇంకెంతకు మనం ఏం చెప్పలేము.
మండలం, మా బంగారంపాలెం గ్రామం. నా పేరు మైల్పిన్ జగ్గారావు. నేను జాతీయ మత్స్యకార సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్. ఇక్కడ సమస్య ఏంటంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ మహిళలు చేపలు అమ్ముకొని జీవిస్తున్నారు. కావున ఇక్కడ రసాయనాలు రావడం వల్ల మా మత్స్య సంపద కూడా కోల్పోయాము. దాని వంతు ఒక ఒకటైతే ఇక్కడ మత్స్యకార మహిళలకు సరైన రక్షణ లేకపోవడం కూడా చాలా బాధాకరము. ఇక్కడ మహిళలు ఎంత ఎండ వచ్చినా వర్షం వచ్చినా ఇలా ఎండకు తడుస్తున్నారు. ఎండకు ఎండలో మండుతుంది తప్ప సరైన రక్షణ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. రెండోది ఏమిటంటే ఇక్కడ స్త్రీలకు ఎటువంటి మరుగుదొడ్డి సదుపాయం లేకపోవడం ఉంది చాలా బాధాకరమైన విషయం. కావున గవర్నమెంట్ మా మత్స్యకారులందరినీ దృష్టిలో పెట్టుకొని సరైన మరుగుదొడ్లు నిర్మించి సరైన ఈ మత్స్యకారుల మహిళలకు షెడ్లు నిర్మిస్తారని కోరుకుంటున్నాము. లేని యెడల తక్షణమే మేము ఉద్యమం చేపడతామని జాతీయ మత్స్యకారుల సంఘం తరపున విరమిస్తున్నాం.